Hello beautiful ladies, welcome back to Vaamika Collectionss. ఆభరణం మాది, అలంకరణ మీది.
ఈరోజు మళ్ళీ కూడా మీకోసం సరికొత్త డిజైన్స్ అయితే మళ్ళీ మేకింగ్ చేసి తీసుకొచ్చేసింది. సో అన్నీ కూడా చూసేయండి. handmade లో మంచి కలర్స్, మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఏవి మిస్ అవ్వకుండా చూడండి. మీరు చూస్తుంది ఏదైనా మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే పర్చేస్ చేయొచ్చు అనమాట. ఓకేనా అండి? సో స్టాక్ దొరకదు అని చాలామంది ఫీల్ అవుతున్నారు కదా. సో ఇలా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే వెంటనే వీడియో అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఇంకా స్టాక్ అయిపోకముందే మీకు నచ్చింది ఏదైనా సరే చూస్ చేసుకొని మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి? కావాలి అనుకుంటే వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. అండ్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండి. మన దగ్గర బెస్ట్ jewellery అయితే చాలా చాలా అవైలబుల్గా ఉంటుందండి. చాలా అంటే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో మీకు బయట మార్కెట్లో ఎక్కడ లేని మోడల్స్ అనేవి మన దగ్గర కంపల్సరీగా దొరుకుతాయి అన్నమాట. సో కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మిస్ చేయకుండా కంపల్సరీ చూడండి. నచ్చింది అని అనిపిస్తే మాత్రం తప్పకుండా బుక్ చేసేసుకోండి. అండ్ మన దగ్గర బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో మీకు బయట ఎక్కడ మార్కెట్లో ఎక్కడ చూసినా సరే మీకు ఈ ప్రైస్లో అనేవి ఏదైనా మోడల్ దొరికినా సరే ఈ ప్రైస్లో అనేది ఎక్కడ కూడా మీకు అవైలబుల్గా ఉండవండి, దొరకవు అసలు. బట్ మన దగ్గర డైరెక్ట్ మేకింగ్ ఉంది కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో అయితే ఇవ్వగలుగుతున్నాము. అండ్ ఇవైతే మనకి రీస్టాక్ వచ్చేసాయండి. పెండెంట్ సెట్స్ అయితే 24 క్యారెట్ గోల్డ్ రిప్లికాస్ అని చెప్పొచ్చు. ఇవి మనకి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్తో మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా సరే cz beads తో మనం చేయించుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మళ్ళీ మనకి రీస్టాక్ వచ్చేసాయి. సో ఇంతకుముందు చాలామంది పెండెంట్ సెట్ అడిగిన వాళ్ళు ఉన్నారు కదా, సో ఈ కలర్స్ కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. ఈ కలర్స్ beads అనేవి మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయండి. పర్పుల్ కానివ్వండి, డార్క్ గ్రీన్ కానివ్వండి, లేదు ఇలా డార్క్ మెరూన్ కానివ్వండి. ఈ మెరూన్ అనేది మనకి పింక్ మెరూన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట. మంచి నారింజ కలర్ అయితే వచ్చేస్తుంది. సో ఈ కలర్స్ అన్నీ ఎవరైతే మిస్ అయిన వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో స్టేటస్లో అండ్ గ్రూప్లో కూడా అప్డేట్ చేశానండి. ఎవరైతే వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఫటాఫట్ బుకింగ్ అనేది చేసేసుకోండి. ఇవన్నీ కూడా మేకింగ్ ఐటమ్స్ అండి. సో మేకింగ్ ఐటమ్స్ అంటే మీకు తెలుసు కదండి, 10 to 15 days ఈజీగా టైం పడుతుంది. ఒకవేళ హాలిడేస్ మేకింగ్స్ ఏమైనా డిలే అయ్యాయంటే 15 to 20 days మధ్యలో మీకు డెలివరీ అనేది అవుతుంది. అండ్ మీకు కొంచెం లేట్ అయినా సరే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకుంటాను. మీకు ఐటమ్ రీచ్ అయ్యే వరకు ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ నాదే అనమాట. అండ్ చాలామంది ఏం చేస్తున్నారంటే పార్సల్ తీసుకున్న తర్వాత ఓపెనింగ్ వీడియో తీయడంలో చాలా మిస్టేక్స్ చేస్తున్నారండి. కొంతమంది అయితే ఆఫ్ మొత్తం కట్ చేసిన తర్వాత అప్పుడు చూపించి ఇందులో ఐటెం రాలేదు, ఇలా బ్రోకెన్ అయిపోయింది అనేసి అప్పుడు చెప్తున్నారనమాట. సో ప్లీజ్ అండి, అందరికీ కూడా చెప్తున్నాను, దయచేసి అందరూ కూడా ఓపెనింగ్ వీడియో అనేది మీరు పార్సల్ కొరియర్ బాయ్ రాగానే మీరు పార్సల్ తీసేసుకుంటారు కదా, పార్సల్ తీసుకున్న తర్వాత మీరు ఫోన్ ఆన్ చేసి 360 డిగ్రీస్ అంటే మీకు మంచి కలర్, మంచి బ్రైట్నెస్లో ఉండాలన్నమాట. సో అప్పుడు మీరు ప్యాకింగ్ అనేది 4 సైడ్స్ కూడా చూపించండి. కటింగ్ చేయకముందు 4 సైడ్స్ చూపించిన తర్వాత అప్పుడు కటింగ్ చేయడము ప్రతి ఒక్కటి కూడా వీడియోలో కనిపించాలి. మీరు కటింగ్ చేసిన తర్వాత అందులో నుంచి ప్రోడక్ట్స్ తీయడం కానివ్వండి, అదంతా కూడా వీడియోలో అంతా కూడా రికార్డ్ అవ్వాలి. అప్పుడే మనకి వీడియోలో అర్థమైపోతుంది ప్రోడక్ట్ ఏమైనా డ్యామేజ్ అయిందా. పార్సల్ నుంచి మీకు బయటకు తీసినప్పుడు అర్థమైపోతుంది అందులో ఏమైనా డిఫెక్టివ్ ఉన్నా, ఏమైనా బ్రోకెన్ అయినా సరే ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మనకు అర్థమైపోతుంది. సో అందుకోసమనే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయండి తీయండి అనేసి నేను చెప్తూ ఉన్నాను. బట్ చాలామంది అలా మిస్ చేస్తున్నారనమాట. కొంతమంది మీరు ఎప్పుడైనా సరే ఇప్పటివరకు మాకు ఎటువంటి డ్యామేజ్ రాలేదండి అలా అనేసి నేను ఇంకా డైరెక్ట్ తీసేసాను అనేసి చెప్తున్నారు. సో ప్లీజ్ అండి అలా చేయకండి. నేను కరెక్ట్గా ప్రాపర్గా చెక్ చేసి పంపించినా సరే అక్కడ ఏమవుతుందంటే ట్రాకింగ్లో ఏమైనా ఇష్యూ అవ్వచ్చు, ట్రాన్స్పోర్ట్లో ఆన్ the వేలో ఉన్నప్పుడు పార్సల్స్ ఒకదాని మీద ఒకటి పడ్డం కానివ్వండి, పార్సల్స్ విసిరేయడం కానివ్వండి, అలాంటివి జరిగినప్పుడు లోడ్ ఎక్కువ అయినప్పుడు కానివ్వండి, ఏదైనా అయినప్పుడు అది బ్రోకెన్ అవ్వడమా లేదా ప్యాకెట్ చినిగిపోవడమా ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. బట్ అలాంటివన్నీ మేము టేకప్ చేసి మీకు క్లియర్ చేయాలి అంటే మీరు ఒకటే ఒక ప్రూఫ్ తీసుకోవాలి. అదేంటి అంటే ఓపెనింగ్ వీడియో. మీరు ఓపెనింగ్ వీడియో లేకుండా నన్ను ఏది అడిగినా సరే నేను హెల్ప్ అనేది చేయలేనండి. ప్లీజ్ మీరు అందరూ అర్థం చేసుకోండి. మీరు అంత మనీ పెట్టి తీసుకున్నప్పుడు అంత చిన్న విషయం దగ్గర మీరు లాస్ అవ్వద్దండి దయచేసి. మీరు ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు జస్ట్ 1 minute or 2 minutes ఎవరు లేరు తీయడానికి అని అనుకుంటే కెమెరా ఆన్ చేయండి, ముందు పెట్టుకోండి, మీరు ముందు ఓపెన్ చేయండి. ఎలా అయినా సరే మనకి వీడియోలో మీరు ఓపెన్ చేసేది కనిపిస్తే చాలు. ఎందుకంటే ప్రూఫ్ లేకుండా మనం ఏది కూడా క్లియర్గా చెప్పలేము, చేయలేమండి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి క్లియర్గా వినండి. ప్రతి ఒక్కరు కూడా ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. ఎటువంటి డ్యామేజ్ ఉన్నా సరే నేను కన్సిడర్ చేస్తాను, క్లియర్ చేస్తాను. దానికోసం మీరు ఓపెనింగ్ వీడియో అనేది 100కి 200% తీయాల్సిందే అండి. అది లేకుండా నేనైతే ఏ హెల్ప్ అనేది మీకు చేయలేనండి, ఓకేనా? సో చాలామంది తీస్తున్నారు అండ్ కొంతమంది అయితే తీయట్లేదు అనమాట. వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, ఎవరైతే తీయకుండా ఉంటున్నారో వాళ్ళు లాస్ అవుతారండి తప్పకుండా. ఎందుకంటే ఓపెనింగ్ వీడియో లేకుండా మనం ఎవరం కూడా ఏది కూడా ట్రస్ట్ చేయలేము, చెప్పలేము, క్లియర్ చేయలేము. కాబట్టి మీకు ఐటెం లాస్ అవ్వకుండా ఉండాలి. ఆన్లైన్లో తీసుకున్నప్పుడు మీకు ఐటెం రావాలి అనుకుంటే, వచ్చిన తర్వాత ఏమైనా డిఫెక్టివ్ ఉంటే మాకు రిప్లేస్మెంట్ కావాలి అనుకున్నా సరే మీరు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో తీసి పెట్టండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నానండి, ఎవరు లాస్ అవ్వద్దు, ఎవరు కూడా 1 రూపీ కూడా లాస్ అవ్వద్దు మన దగ్గర. కాబట్టి మీరు అందరూ కూడా ఓపెనింగ్ వీడియో తీసి పెట్టుకుంటే మీకు చక్కగా ఐటెం ఎటువంటి డ్యామేజ్ ఉన్నా సరే నేను రిప్లేస్మెంట్ చేస్తానని కూడా చెప్తున్నాను. కాబట్టి అందరు కూడా ఓపెనింగ్ వీడియో తీయండి. అండ్ మీరు బుక్ చేసిన తర్వాత కూడా కంపల్సరీగా పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టండి. పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఏ ఐటెం కావాలనుకుంటున్నారో ఆ ఐటెం మళ్ళీ రీసెండ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవైలబిలిటీ అడిగినప్పుడు అడుగుతున్నారు, తర్వాత పేమెంట్ చేసి అడ్రస్ పెట్టేస్తున్నారు. వేరే ఐటమ్స్ కూడా ఒక 2-3 అడుగుతున్నారండి. సో అందులో ఏ ఐటెం ఏంటి అనేది క్లారిటీ రావాలి కదా మాకు కూడా. సో స్టాఫ్ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తున్నారంటే ఏం చేయాలి అంటే వీడియో చూసిన తర్వాత ఇందులో మీకు ఏ ఐటెం నచ్చినా స్క్రీన్ షాట్ తీస్తారు కదా, అది మీరు మా నెంబర్కి పెట్టినప్పుడు మీకు రిప్లై వస్తుంది కదా. అవైలబిలిటీ వచ్చిన తర్వాత పేమెంట్ పంపించండి. పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీరు ఏ ఐటెం కావాలి అనుకుంటున్నారు, ఏ ఐటెంకి అయితే మీరు అమౌంట్ పంపించారో ఆ ఐటెంని మీరు మళ్ళీ రీసెండ్ చేయండి. అమౌంట్ కింద మళ్ళీ ఐటెం రావాలి. ఐటెం తర్వాత మళ్ళీ మీరు ఏ అడ్రస్కి అయితే పంపించాలనేసి అడుగుతున్నారో ఆ అడ్రస్ అనేది పెట్టండి. చాలామంది రీసెల్లర్స్ కూడా ఉన్నారు కదండి. సో రీసెల్లర్స్ కూడా మీరు ఐటెం పెట్టిన తర్వాత కంపల్సరీగా ఆ ఐటెం ట్యాగ్ చేసి మీరు ఆ కస్టమర్ అడ్రస్ అనేది పెట్టండి. కన్ఫ్యూజ్ ఉండకుండా ఉంటుంది. ప్రతి ఒక్క కస్టమర్ కూడా చెప్తున్నాను అండ్ ప్రతి ఒక్క రీసెల్లర్ కూడా చెప్తున్నానండి. క్లియర్గా వినండి, క్లియర్గా పెట్టండి. ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా పెడితేనే డిస్పాచ్ అయ్యేటప్పుడు ఏదైనా ఇష్యూ ఉందంటే అది హోల్డ్లో పడిపోయిద్ది. మళ్ళీ మీకు నెక్స్ట్ వీక్ అన్నీ హోల్డ్లో పెట్టినవి ఏవైనా ఉంటే నెక్స్ట్ వీక్ మళ్ళీ అవన్నీ కూడా క్లియర్ చేస్తామన్నమాట. అప్పటి వరకు అది పెండింగ్లో ఉండిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా కంపల్సరీగా దయచేసి అన్నీ ప్రాపర్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని నాకు పంపించండి. అప్పుడే మీకు ఇన్ టైంలో డెలివరీ అవుతుంది. ఏదైనా ఇష్యూ ఉన్నా సరే తొందరగా క్లియర్ అవుతుంది. వెంటనే డిస్పాచింగ్లు అనేవి అవుతాయండి. ఓకేనా? handmade లో ఈరోజు అయితే ప్రోడక్ట్స్ అయితే చాలా చాలా మంచి ప్రోడక్ట్స్ రీస్టాక్తో పాటు కొత్త స్టాక్ కూడా వచ్చేసింది అండ్ డిఫరెంట్ మేకింగ్స్ కూడా వచ్చేసాయి. ఇందులో మీకు ఏది కావాలన్నా సరే బుక్ చేసేసుకోవచ్చు. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కానివ్వండి, సైడ్ మాటిస్ కానివ్వండి, స్వరోస్కి pearls కానివ్వండి, చాలా చాలా ఉన్నాయన్నమాట. ఒకటని కాదు, చాలా ఉన్నాయి. మీరు ఏదైనా చూడొచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా కూడా ప్రతి ఒక్క ఐటమ్ మీరు ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. అండ్ వీడియో నచ్చితే, ఇందులో ప్రోడక్ట్స్ మీకు నచ్చాయి అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి latest and trending beautiful jewellery తీసుకోవాలి అనుకుంటే డైలీ కూడా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, ఫాలో అవ్వండి. Thank you for watching.